Hi viewers, కొన్ని సందర్భాలలో మనం ఈరోజు జర్నీ చేయాల్సి ఉంది. బట్ అనుకోకుండా ఈ జర్నీ 2 రోజులు పోస్ట్ పోన్ అయింది. ఆ రెండో తర్వాత జర్నీ చేస్తున్న మూమెంట్లో యాక్సిడెంట్ అయింది, చనిపోయాం. Then అప్పుడు మన గురించి మాట్లాడుకున్న వాళ్ళు ఏమంటారు, ఒరే వాస్తవానికి ఈ ప్రయాణం వాడు మొన్న చేయాల్సిన వాడురా, కానీ ఈరోజు చేశాడు అంటే చావు రాసి పెట్టింది వాడికి ఈరోజు అని చెప్పేసి అంటారు. అలా పాపం వినోద్ అని చెప్పేసి ఆయన డీజిల్ లోకోమోటివ్ దానిలో పనిచేసేవారట. కొంచెం ఏదో గాయాలు లాంటివి అయితే ఫిజికల్గా ఏదో ఇబ్బంది ఉంటే ఇలా కాదులే అని చెప్పేసి ట్రావెలింగ్ టికెట్ ఎగ్జామినర్ TTEగా నియమించారు. అలా ఎర్నాకుళం నుంచి పాట్నా వెళ్తున్న ఎక్స్ప్రెస్లో ఆయన TTEగా ఉన్నాడు. S11 I think so bogie, okay, sleeper class. ఆడకొచ్చాడు. అందరు టికెట్ టికెట్ అని అడుగుతున్నాడు. స్లీపర్ క్లాస్ కాబట్టి చెక్ చేసుకొని ఓకే చేస్తేనే వాళ్ళు అక్కడ ఉండాలి, లేదంటే వాళ్ళు దిగిపోవటం వేరే దానిలో వెళ్ళటం జరగాలి. అలా రజనీకాంత్ అని చెప్పేసి ఓ వ్యక్తి టికెట్ అన్నాడు, లేదన్నాడు. టికెట్ లేకుండా స్లీపర్ క్లాస్ ఉండటం ఏంటి, కరెక్ట్ కాదు కదా అన్నాడు. ఇలా గొడవ. Then ఇతను ఏం చేశాడంటే స్లీపర్ క్లాస్ కొంచెం డోర్లు ఓపెన్ అయ్యే ఉంటాయి కదా, ఆ డోర్ దగ్గరికి వచ్చేసి పాపం కంప్లైంట్ ఇస్తున్నాడు. ఒక ప్యాసింజర్ ఉన్నాడు, తాగున్నాడు, అండ్ టికెట్ అడిగితే గొడవ పడుతున్నాడు అని చెప్పేసి. ఈలోపు ఇది గమనించడం అంటే ఈ రజనీకాంత్ పాపం ఆ టీటీ వినోద్ని నెట్టేశాడు ఈ పాలక్కడకి నీరు పోయి ఉన్నటువంటి చోట. పాపం అతను కింద పడ్డాడు. అవతల ఇంకో ట్రాక్ ఉంది, ఆ ట్రాక్ మీద పడ్డాడు. అవతల ఇంకో ట్రైన్ వచ్చింది అదే సమయంలో, స్పాట్లో చనిపోయి అన్నాడు. ఇది జరిగింది మొన్న 2వ తారీఖున, అంటే మంగళవారం జరిగింది. ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అలర్ట్ అయ్యి అన్నారు, కంప్లైంట్ రేస్ చేశారు. ఇక పాలక్కడ్ స్టేషన్కి వచ్చాక రైలు ఆపారు. అతను వచ్చేసి ఈ రైల్వే పోలీసులు ఎవరైతున్నారో వాళ్ళు పట్టుకున్నారు. ఎవడు అసలు ఈ రజనీకాంత్ అని చూస్తే ఈ డేటా కొన్ని సినిమాల్లో వాటిలో వీటిలో యాక్ట్ చేశాడట. వీడిది వచ్చేసి ఒడిస్సా, మద్యం మత్తులో ఉన్నాడు. పాపం వేరే చోట పని చేసుకుంటున్నటువంటి పర్సన్ని జస్ట్ 2 years back ఇదిగో ఈ టీటీగా నియమించారు. తన పని తాను చేసుకునే సవ్యంగా శాడిస్ట్ రూపంలో, ఒక సైకో రూపంలో, ఒక సాతాన్ రూపంలో ఇదిగో ఈ రజనీకాంత్ అనేవాడు వచ్చి ఆ రకంగా పాప ఆయన బయటకు తోసేసి చంపేశాడు. చాలా చాలా దారుణం అండి పాపం. సో నేనేమంటానంటే ఈ మధ్యకాలంలో ఈ టీటీలుగా ఉన్నటువంటి వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకు? టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నారు, అడిగితే కొడుతున్నారు, లేదంటే తోసేస్తున్నారు కిందకి. అలా నార్త్ ఇండియాలో కూడా జరిగినాయి, సౌత్ ఇండియాలో కూడా ఈ మధ్యకాలంలో జరుగుతున్నాయి. నార్త్ ఇండియాలో ఇంకా ఘోరంగా ఉంటుంది అసలు. స్లీపర్ క్లాస్ ఏంటారు బాబు, మొన్న ఏదో ట్రైన్లో నేను చూసా, AC 3 tier కిక్కిరిసిపోయింది. ఎలా ఏంద్రంటే TTE కావచ్చు, టీసీ కావచ్చు, ఏం చేయలేక సైలెంట్ అయిపోయారు. ఆ ఉన్నోళ్ళని వెళ్ళిపోమని చెప్పి వాళ్ళు వెళ్ళిపోవట్ల. నార్త్ ఇండియాలో ఇటువంటి ఘోరంగా ఉంటాయి ఎన్నో చోట్ల.